RK news కి స్వాగతం. మహబూబ్ నగర్ ఎంపీ స్థానంలో బీజేపీ తరపున పోటీ చేసేందుకు బండారి శాంతి కుమార్ పూర్తిగా అర్హుడని ఇప్పటికే మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి కూడా పేర్కొనడం శుభపరిణామమని ఇది పాలమూరు ప్రజల గుండెల్లో ఉన్న మాట జితేందర్ రెడ్డి చెప్పారు. ఇన్కమ్ ట్యాక్స్ శాఖలో ఉన్నత అధికారిగా ఉంటూ తన పదవికి స్వచ్ఛందంగా రాజీనామా చేసి గత పద్నాలుగు సంవత్సరాలుగా బీజేపీలో ఉంటూ పార్టీ బలోపేతానికి బండారు శాంతి కుమార్ చేస్తున్న సేవలు ఎంతో విలువైనవి. బాల్య స్వయం సేవకగాను ఆయన వెలకట్టలేని సేవా సమాజానికి చేశారు. చాలా మంది పార్టీలు మారి రాజకీయంగా ఎదిగేందుకు అవకాశాలు సృష్టించుకున్న శాంతి కుమార్ మాత్రం తను నమ్మిన సిద్ధాంతాల కోసం మొదటి నుంచి బీజేపీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మార్గంలోనే ఉంటూ పార్టీ కోసం విశేషంగా సేవలందించారు. కాబట్టి జితేందర్ రెడ్డి, డీకే అరుణతో సహా పార్టీ నాయకులంతా శాంతి కుమార్ కే టికెట్ వచ్చేందుకు కృషి చేసి ఆయన గెలుపుకు సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్న అహర్నిశలు పార్టీ శ్రేయస్సు కోసం ప్రధాని నరేంద్ర మోదీ సంక్షేమ పథకాలు కింది స్థాయికి అందేలా చేసే సత్తా పాలమూరులో కేవలం శాంతి కుమార్కే ఉందన్నారు. కావున పెద్ద నాయకులు పట్టు విడిచి శాంతి కుమార్కి పాలమూరు ఎంపీ టికెట్ ఇప్పించారని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎగ్గని నరసింహులు కోరారు. బీసీ నాయకుడైన బీజేపీ రాష్ట్ర కోశాధికారి బండారు శాంతి కుమార్ ఎంపీ పదవికి ముమ్మాటికి అర్హుడైన వ్యక్తి. ఇక గత రెండు పార్లమెంట్ ఎన్నికల్లో చివరి క్షణంలో శాంతి కుమార్ గారికి కేటాయించిన ఎంపీ సీటును పార్టీ ఆదేశాల మేరకు త్యాగం చేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అప్పుడే పార్టీలో చేరిన నాగం జనార్దన్ రెడ్డి కోసం, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అప్పటికప్పుడు పార్టీలో చేరిన డీకే అరుణ కోసం శాంతి కుమార్ పార్టీ ఆదేశాలను శిరస వహిస్తూ పోటీకి దూరంగా ఉన్నారు. కాబట్టి పార్టీ హైకమాండ్ కూడా ఈ విషయంలో శాంతి కుమార్ గారికి న్యాయం చేయాలని కోరుతున్నారు. మొన్నటి ఎన్నికల్లో బీసీ సీఎం అని ప్రకటించిన పార్టీ హైకమాండ్ ఎంపీ ఎన్నికల్లో బీసీ జనాభా ఎక్కువ ఉన్న పాలమూరు పార్లమెంట్ సీట్ బీసీలకు కేటాయించి తమ మాట నిలబెట్టుకోవాలని కోరుతున్నట్లు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎగ్గని నరసింహులు తెలిపారు.
రాబోయే రోజుల్లో రెండు మూడు నెలల్లో పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి. పార్లమెంట్ ఎలక్షన్ గాను దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు సార్లు ప్రైమ్ మినిస్టర్ అయ్యి మూడోసారి మరొక అవకాశము ప్రజలు దేశ ప్రజలు ఇవ్వడానికి ఉన్నారు. దాని ఆ విషయంలో దేశాన్ని కూడా దేశ ప్రధానమంత్రి మూడోసారి అవసరాన్ని కూడా దేశ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే ఈ దేశంలో దేశ ప్రధానమంత్రి కాకముందు దేశంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను కూడా పరిష్కరించి మరి ఇంకా కొన్ని సమస్యలు ఇంకా ఉన్నాయి. ఆ సమస్యలు కూడా పరిష్కరించాలంటే మూడోసారి దేశ ప్రధానమంత్రి హైటెక్ ప్రైమ్ మినిస్టర్ కావాలనేదే భారతీయ జనతా పార్టీ యొక్క కల. మా కార్యకర్తలు అందరూ కూడా మేమందరం కూడా దేశ ప్రధానమంత్రి మూడోసారి కావాలని కూడా మేమందరూ కూడా భావిస్తున్నాం. మరి ఈ విషయంలో రాబోయే రోజుల్లో రెండు నెలలు మూడు నెలల్లో ఎంపీ ఎలక్షన్ గాను ఈ యొక్క మహబూబ్నగర్ పార్లమెంటు గెలవాలంటే మరి గతంలో శాంతికుమార్ అనే ఒక బీసీ నాయకుడు ఉండే, గత పదిహేను సంవత్సరాల నుండి పార్టీ కొరకు సేవ చేస్తున్నాడు. ఆ శాంతికుమార్ గారికి మరి ఎందుకంటే ఆయన ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా ఉండి మరి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా ఉంటూ దేశంలో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా ప్రెసిడెంట్గా పనిచేసిండు. ఆల్ ఇన్కమ్ ట్యాక్స్ IT దానిగా పనిచేస్తూ ఆయన అటువంటి వ్యక్తి మరి రీజన్ చేసి మన భారతీయ జనతా పార్టీకి వచ్చి సేవ చేస్తున్నాడు. అలాంటి వ్యక్తి రెండు వేల పద్నాలుగు పద్నాలుగు కూడా టికెట్ ఆశించాడు, టికెట్ రాలేకపోయింది. నాగార్జున రెడ్డి గారు వచ్చారు, ఆయనకి ఇచ్చారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో కూడా నామినేషన్ వేసే టైంలో కూడా ఆయన డీకే మేడం అరుణ గారు వచ్చారు, ఆయనకు మరి త్యాగం చేయాల్సి వచ్చింది, త్యాగం చేసిండు. నేను చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంటు మహబూబ్నగర్ పార్లమెంటు గెలవాలంటే మరి బీసీలకు అవకాశం ఇస్తే, శాంతికుమార్ గారికి అవకాశం ఇస్తే బాగుంటుందనే మా భావన. టికెట్ ఇచ్చి పార్టీ టికెట్ ఇస్తే మేమందరం కూడా కలిసి గెలి గెలిపించుకుంటాం. మేడం గారు కూడా డీకే అరుణ మేడం గారు గతంలో గద్వాల్లో ఇది గద్వాల్లో ఉండి పోటీ చేయకుండా బీసీలకు త్యాగం చేసింది. ఇక్కడ శివకుమార్ అనే ఒక వ్యక్తికి త్యాగం చేసింది. అదేవిధంగా డీకే అరుణ మేడం గారు ఇక్కడ మహబూబ్నగర్ పార్లమెంటు కూడా, ఎందుకంటే గతంలో టికెట్ ఇచ్చారు, చూశారు మీరు, అందరికి టికెట్ ఇచ్చారు కానీ శాంతకుమార్ గారికి టికెట్ ఇవ్వలేకపోయారు. మరి బీసీలకు కూడా ఇక్కడ మేడం గారు అరుణ గారు డీకే అరుణ మేడం గారు మరి బీసీలకు అవకాశం శాంతికుమార్కి ఇచ్చి ఇప్పించి దగ్గరుండి గెలిపించుకుంటే రాబోయే రోజుల్లో మేడంకు రాజ్యసభ కానీ ఏ ఇంకా రాబోయే రోజుల్లో ఏ అవకాశం ఉన్నా కూడా పార్టీ ఇస్తే బాగుంటుందని మా భావన. ఒకసారి శాంతికుమార్ గారికి టికెట్ ఇస్తే మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మరొకసారి దేశ ప్రధానమంత్రి నరేంద్ర నరేంద్ర మోడీని గెలిపించుకోవాలనేది మా భావన. మూడోసారి వస్తే దేశానికి సేవలు ఉంటాయి, దేశాన్ని ముందుకు వెళ్తుంది. దేశం అనేది చూశారు, కొన్ని ప్రైమ్ మినిస్టర్ల దగ్గర కొన్ని దగ్గర ఎలా మాట్లాడుతుంటే ఓసారి దేశ దేశాలే నాశనమయ్యే పరిస్థితులు ఉంటుంది. కానీ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ దేశాన్ని కాపాడుకుంటూ ఈరోజు ప్రపంచంలో మొదటి అగ్రస్థాన దేశం నిలబెట్టడానికి ఎంతో ప్రయత్నం చేస్తుండ్రు. అలాంటి భారతీయ జనతా పార్టీ మరొకసారి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కోరుకుంటున్నాం. రెడ్డి గారికి టికెట్ ఇచ్చారు.
ఎక్కడ భారతీయ జనతా పార్టీ ఒకసారి గెలిచాడు తొంభై తొమ్మిదిలో. ఆ తర్వాత మళ్ళీ ఏమైంది, వేరే పార్టీకి వెళ్ళాడు, మళ్ళీ వచ్చాడు, చేశాడు. అట్లా ఆయన కూడా రెండుసార్లు ఎంపీ అయ్యాడు. అలాంటి వ్యక్తే శాంతి కుమార్ గారు అర్హుడు అని చెప్పి గత మీరు అందరూ కూడా టీవీ ఛానల్ కూడా వచ్చింది, మేము కూడా విన్నాము, వాట్సాప్లో కానీ టీవీ ఛానల్లో కానీ సోషల్ మీడియాలో అన్నింటిలో కూడా వచ్చింది, నేను కూడా విన్నాను. అంత పెద్ద మనిషే ఆయనకి ఇవ్వాలని కోరుకున్నప్పుడు మేము శాంతికుమార్ రెడ్డిలో కోరుకోవడం లేదు, మాది తప్పులేదు. ఎందుకంటే ఒక మాకంటూ అందరినీ మమ్మల్ని ఒక పార్టీగా గత పదిహేను సంవత్సరాల నుండి పార్టీని అన్ని విధాలుగా కాపాడుతున్న శాంతికుమార్కి గారికి టికెట్ ఇస్తే బాగుంటుంది అనేది మా భావన. అలాంటి పెద్ద మనిషి చెప్పినప్పుడు మేము కూడా చెప్పాలనేది మా భావనతో చెప్తున్నాము. జితేందర్ రెడ్డి గారు చెప్పారు శాంతికుమార్ అర్హుడు, ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా రిజైన్ చేసి ఒక భారతీయ జనతా పార్టీ ఎంపీ కావాలన్న కోరికను నెరవేరుతుంది అనేది మా భావన. మేమందరం కూడా ఆయనకి ఇవ్వాలని కోరుతున్నాం.
ఒకవేళ అధిష్టానం బీసీ ఎంపీకి టికెట్ ఇవ్వకుంటే
అధిష్టానము బీసీకి టికెట్ ఇవ్వకపోయినా ఎవరికి ఇచ్చినా కలిసికట్టుగా పనిచేసేది మాత్రం భారతీయ జనతా పార్టీయే. అట్లేమి బీసీలకి వెళ్ళాలనేది మేమేమి
ఇప్పుడు శాంతికుమార్ గారు కూడా ఎంపీ టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు, డీకే అరుణ గారు కూడా ఎంపీ కోసం ప్రయత్నిస్తున్నారు.
టీకార్ణ మేడం గారు ప్రయత్నం చేస్తున్నారు, జితేంద్ర రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు, శాంతి కుమార్ కూడా ప్రయత్నం చేస్తున్నాడు. వీళ్ళు ముగ్గురులో ఉన్నారు. మేము అడిగేది ఏంటంటే ఒకసారి రెండు సార్లు జితేంద్ర రెడ్డి గారు ఎంపీగా అయ్యారు, బీజేపీ నుంచి ఒకసారి అయ్యారు, టీఆర్ఎస్ పార్టీ నుంచి ఒకసారి అయ్యారు. మరి మేడం గారు కూడా గతంలో ఒకసారి ఎంపీ చేసి చూశారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎంపీ ఇచ్చారు ఆయన. పార్టీ ఒకసారి అవకాశం ఇచ్చింది. మేమనేది ఏంటంటే ఒకసారి ఈయనకు ఒక అవకాశం ఇవ్వండి బీసీలకు. గత పదిహేను సంవత్సరాల నుండి కూడా ఇరవై సంవత్సరాల నుండి కూడా ఇచ్చారు. మా సామాజిక వర్గానికి ఒక అవకాశం ఇస్తే అందరు కలిసికట్టుగా పనిచేస్తారనే భావన, గెలుపు ముఖ్యం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ టోటల్గా కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు ఎమ్మెల్యేలు. ఉన్న ఏడు మంది ఏడు మంది పార్లమెంట్లో ఏడు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. ఒక బీజేపీ ఒక ఎంపీగా ఉంటే మాలాంటి కార్యకర్తలు పనులు అవుతామని మాలాంటి కార్యకర్తల ఆశాభావన. ఒక బీసీ ఒక బీజేపీ ఎంపీగా ఉండాలనేది మా భావన. అందులో ఒక బీసీకి అవకాశం అనేది కోరుతున్నాం. ఎవరికి టికెట్ ఇచ్చినా మేము కలిసికట్టు పనిచేయాల్సిందే, అధిష్టానాన్ని యొక్క స్వాగతించాల్సిందే. అధిష్టానం ఏ విధంగా చెప్తే మేము ఆ విధంగా పనిచేయాల్సిందే.
అంటే మరి మీరు
ఖచ్చితంగా ఈ ఈ రోజు నుండి బీసీ వాదన వినిపిస్తాం. బీసీలో టికెట్ కావాలని కోరుతున్నాం. ఎందుకంటే గతంలో మీరు అందరూ చూశారు, దేశ ప్రధానమంత్రి కానీ అమిత్ షా గారు కూడా వచ్చి కూడా ముఖ్యమంత్రి ప్రకటించారు. సరే, కొన్ని సంఘటనల వల్ల ఏం జరిగిందో అది వేరే విషయం. అలాగా మేము ఒక కోరుతున్నాం, మాకు కావాలని కోరుకుంటున్నాం. శాంతికుమార్ గారు అందరి వాడు, కానీ మాకు ఒక శాంతికుమార్కి అవకాశం అని కోరుకుంటున్నాం.
కానీ బీజేపీలో ఒకటి ఏముందంటే ఆ, ఒక అభ్యర్థిని ప్రకటించే.
మేలు పెట్టాను, మేలు మోడీ గారు కానీ అమిత్ షా అందరూ కూడా మేలు మేలు కాపీ నా దగ్గర కాల్ చేయండి మీకు ఇస్తా. కానీ ఏమైందంటే మా యొక్క దేవరకద్ర కాన్స్టిట్యున్సీలో పది తారీఖు పది తారీఖు లాస్ట్ నామినేషన్ డేటు పది గంటలకు డిక్లేర్ చేశారు. అదే తప్పు అవుతుంది. దానివల్లనే ఇంత లేకపోతే దేవరకద్ర కాన్స్టిట్యున్సీ గెలిచే సీటు కొన్ని అధిష్టానం తప్పు చేయడం వల్ల దాన్ని సర్దిద్దుకోని చెప్తున్నాము, సర్దిద్దుకోవాల్సిందే. సరే, ఎంత పెద్దవాడైనా తప్పు చేస్తుంటారు, తప్పులు అనేది సర్దిద్దుకోవడం అంతే. ఇప్పుడు అందరూ కూడా ఏమంటారు అంటే శాంతికుమార్ గారిని ఆయన కూడా మ్యారేజ్ చేసుకోలేదు, అందరూ పాలమూరు మోదీ పాలమూరు మోదీ అంటారు ఆయన. ఆ విధంగా ఏమన్నా మాకు అవకాశము కలిసి వస్తుందనే ఆలోచనతో మేము శాంతికుమార్ గారిని కోరుకుంటున్నాం. ఆయన ఎందుకంటే ఆయన కూడా మ్యారేజ్ చేసుకోలేదు, ఒక యోగిలాగా అలాంటి అదే డ్రెస్ కోడ్ ఉంటాడు, అట్లనే ఉంటాడు. ఒక అవకాశం ఇస్తే మా యొక్క ఇక్కడ ఉన్న ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఆల్రెడీ కాంగ్రెస్ వాళ్ళు, వాళ్ళని ఒక ఐక్యత అయ్యి మేమందరం బీజేపీ కార్యకర్తలు ఐక్యత అయ్యి గెలిపించుకోవడమే మా భావన. గెలిచినా కూడా ఆయనకు వచ్చారు మినిస్టర్, గెలవలేకపోయాము అంతే. ఖచ్చితంగా ప్రతిసారి వచ్చినప్పుడు మోడీ గారు ఎక్కడ వచ్చినా మామనార్లే మీటింగ్ పెడతాడు, మామనారే ఆయనకు చాలా ప్రేమ. కానీ మన ఎంపీ గెలవలేకపోతుంది మన పరిస్థితి. ఓసారి కేంద్ర మినిస్టర్ గానీ మన మామనార్ ఎంపీ గెలిచి కేంద్ర మినిస్టర్ అయితే మనకు చాలా అవకాశాలు ఉంటాయి. మనకు ఈ మామనార్లో అభివృద్ధి చెందాల్సిన చాలా పని ఉంది, చాలా ఫ్యాక్టరీ వేయాలి, చాలా వేయాలి, చాలా అభివృద్ధి కావాలి. మామనార్ జిల్లా ఎప్పటికి కూడా వెనుకబడ్డది అనేది ప్రతి ఒక్కరే మాట్లాడతాం. కానీ చేతలు ఇప్పుడు కా ఈ మామనార్ జిల్లా వాడే రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఈ మామనార్ జిల్లా వాడే. ఆయన ఆధ్వర్యంలో ఇప్పుడు మళ్ళా మామనార్ ఎదగొచ్చు. అదే ఎంపీ అయిందనుకో మనకు బాగుంటుంది. ఎట్లా కూడా కేంద్రంలో మళ్ళీ బీజేపీ వస్తుంది, కేంద్రంలో వచ్చేది బీజేపీ, కాంగ్రెస్కి అవకాశాలు లేవు. మాకు కావాల్సింది ఇక్కడ మామనార్లో భారతీయ జనతా పార్టీ ఎంపీ గెలిస్తేనే బాగుంటుందనే మా యొక్క కార్యకర్తల అభిమానం, అందరి యొక్క కోరిక. ఓకే.